రాని రాని వెహికల్ రాని అమ్మా.
వెనక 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 పాని, వెనక పాని.
బాబు వెనక్కి రండి అయ్యా.
పాని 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 పాని.
కందుకూరు కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి అని చెప్పేసి రోడ్లు వేస్తున్నారు. మొన్న ఈ మధ్య నేను కరేడు పంచాయతీకి పోతే రోడ్డు వేసిన నాలుగో రోజు మేము అదేదో పనుండి ఎవరో చనిపోతే పలకరింపు కోసం వెళ్ళాం. 4 రోజుల క్రితం వేసిన రోడ్డు ఆ 4 రోజులకి బండ్లు తిరిగితే అన్ని గుంటలు పడి తారు లేసిపోయింది. ఒకసారి మీడియా కూడా చూడండి, మీకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది. అసలు మేమే కాదు, కత్తి కన్నా పనని కలం నేను నమ్ముతాను. అలాంటి కత్తి లాంటి కలం మీ చేతిలో ఉంది. ఒకసారి వెళ్ళి చూడండి, రాయండి, మంచి పేరు వస్తుంది మీకు కూడా. ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారు. చిన్న చిన్న వాళ్ళు చేసిన తప్పులు మీ మీద బ్యాడ్నే ఉంది ఏమనుకోమాకండి, అవన్నీ పటాపంచలైపోతాయి. అసంగా మేమే చెప్పాలని ఏం లేదు. అట్లాంటి రోడ్లు మళ్ళీ వేయకూడదు. టౌన్లో ఏదో మధ్యలో అన్ని పాల్గొని చేస్తారు. నేను ఒకటే చెప్తున్నాను, అయ్యా మీరు చేయండి, మేము స్వాగతిస్తాం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా మంచి కార్యక్రమం, ప్రజల పక్షాన ఏ పని చేసినా నేను స్వాగతిస్తాను, మా నాయకులు స్వాగతిస్తాను. అలాంటి కార్యక్రమాలు చేయకూడదు, 4 రోజులకే పోకూడదు. మీ ద్వారాగా వాళ్ళకి తెలియపరుస్తున్నాను. రాబోయే రోజుల్లో దాని మీద పెద్ద పెద్ద ధర్నాలు ఉంటాయి ఆ రోడ్డు మీద కూర్చొని. అందరం పోకుండా ఇప్పుడే జాగ్రత్త పడి కరేడు రోడ్డు మళ్ళీ పునరావృతం కాకుండా ఏదైతే కొటేషన్లో ఉంటుందో ఆ క్వాలిటీ జరిగే విధంగా అధికారులకు కూడా మేము సూచిస్తున్నాం. జరిగే విధంగా క్వాలిటీ జరిగే విధంగా పనులు జరిపించకపోతే రాబోయే రోజుల్లో ఈ డెవలప్మెంట్ మీదే ఏదైతే వీళ్ళు అవినీతికి పాల్పడతారో దాని మీద పెద్ద ప్రజా ఉద్యమం కూడా చేస్తాం. మీ ద్వారాగా ఆ నాయకులు తెలియపరుస్తున్నాను. కాకపోతే కందుకూరు ప్రజలందరూ కూడా ఒకటే మనవి, ప్రజలకి ఏ విధమైన కష్టం వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ప్రతి దాని మీద మేము పోరాడదని చెప్పి కూడా డిసైడ్ చేసుకున్నాం. మా అధ్యక్షుల ఆదేశం ఉంది. రాబోయే రోజుల్లో ఈ ప్రైవేట్ కాలేజీలని ఆపి కోటి సంతకాల కార్యక్రమాన్ని ఈరోజు మేము జిల్లాకు ఆఫీస్ పంపిస్తున్నాం. 15వ తారీఖు జగనన్న ఆఫీసు హెడ్ ఆఫీస్కి పోతుంది తాడేపల్లి. 17వ తారీఖు మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారు. అక్కడికి కూడా మేమందరం పోయి ఏదైతే ఈ ఉద్యమం 50,000 పైసలు సంతకాలు పెట్టారో రాష్ట్ర వ్యాప్తంగా కందుకూరు కాన్స్టిట్యూన్సీ కలుపుకొని అక్కడ గవర్నర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఒర్రెంటారుపాలెం 7,000 69 సంతకాలైన, లింగ సముద్రం 5,920 సంతకాలని, కందుకూరు మండలం 9,160 సంతకాలని, కందుకూరు పట్టణం 8,179 సంతకాలని, గుడ్లూరు మండలం 10,136 అయినాయి, ఉలవపాడు మండలం 10,095, మొత్తం చేరి 50,567 సంతకాలతోని మీ ద్వారాగా మీకు ప్రజలు తెలియపరుస్తున్నాం. ఈ సంతకాల కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి పౌరుడు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను.
ఇప్పుడు మీకు ఆ లిమిట్ ఉంది సార్, 50,000 చేయాలని లిమిట్ ఉంది.
అదేవిధంగా గత రెండు నెలలుగా జరుగుతుంది ఈ కార్యక్రమం. సో వీటి వల్ల ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పి మంచి ఉద్దేశంతో జగనన్న కార్యక్రమం తీసుకొచ్చారు. మేము ఒకటే చెప్తున్నాం, ప్రజల్లో కావాలి గవర్నమెంట్ కాలేజీ చెప్పి మంచి ఉద్దేశం సంతకాలు పెట్టారు. ఇవన్నీ కూడా మీరు గమనించాలి, కుటుంబ ప్రభుత్వం గమనించాలి. ప్రజలకు మేలు చేసే విధంగా మీరు మంచి చేస్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఇన్ని కార్యక్రమాలు చేసినా మీరు ఇంకేదో చేస్తామని చెప్పారు. జగనన్న ఇచ్చే పథకాలు అన్నీ ఇస్తూ సూపర్ 6 కూడా మేము ఇస్తాము అని చెప్పి నమ్మబలికి ఓట్లు వేయించుకున్నారు, గెలిచారు, గద్దెనెక్కారు. గద్దెనెక్కిన తర్వాత జగనన్న పథకాలన్నీ తొంగలో దొక్కేశారు. సూపర్ 6 పోయింది, ఏదో ఒకటి అలాగ వచ్చారు. ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉంటారు. తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఇది గవర్నమెంటే కంప్లీట్ చేసే విధంగా మీ ద్వారా కూడా మనమందరం అన్నదమ్ములాగా మీడియా పార్టీలకు ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని చేపడదాం, అందరూ ఏకమవుదాం. ప్రజలకు మేలు చేసే ప్రతి కార్యక్రమంలో మీడియా ముందుంది, ఎప్పటి నుంచో మాకు తెలుసు. ఇప్పుడు కూడా మీరు కూడా మీడియా వాళ్ళ ముందుండి ఏదైతే ఎక్కడైతే ఇబ్బంది జరుగుతుందో, ఎందుకంటే చిన్న చిన్న పార్టీలు సులభంగా చేసుకుంటారు, ఇది చాలా చిన్న అమౌంట్తో పెద్ద లాభం చేకూరుతుంది ప్రజలకి, పేదలకు ముఖ్యంగా. దీంట్లో మీరు కూడా భాగస్వాములు అయ్యి మాకు సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా మీడియా సోదరులను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం చూసాం కరోనా ఎంతెంత ఇబ్బంది పడ్డామో. పేదవాడికి కరోనా వచ్చేస్తే ఉచితంగా గవర్నమెంట్ హాస్పిటల్ ఆక్సిజన్ పెట్టేసి మందులు ఇచ్చి జబ్బు నయం చేసిన ఘనత రాష్ట్రం కాదు దేశంలో జగనన్నకు బాగా పేరు వచ్చింది. అట్లాంటి మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టారు. మనం ప్రైవేట్ కాలేజీలకు పోకుండా గవర్నమెంట్ కాలేజీలు వచ్చే విధంగా, కొనసాగే విధంగా గవర్నమెంటే ఈ కాలేజీలు డబ్బులతో గవర్నమెంట్ డబ్బులతో కంప్లీట్ చేస్తే మన పేద బిడ్డలందరూ చదువుకుంటారు, మేలు జరుగుతుందని చెప్పి మనందరూ మీకు కూడా తెలుసు. దీన్ని మీరు సహకరించాలని మనస్ఫూర్తిగా మనం కోరుకుంటున్నాను. ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీ మనం చూస్తే ఒకటి ఈ మెడికల్ కాలేజీ మేము పోరాటం చేస్తున్నాం. రెండో అంశం ఏంటంటే ఇండో సోల్ కంపెనీ వాళ్ళు రావూరు చేవూరు దగ్గర మా గవర్నమెంట్లో మేము ఎన్నో రకాలుగా వాళ్ళకి అందరికి చెప్పి దగ్గర దగ్గర 3000 ఎకరాల దాకా తీసుకున్నాం, ఇండో సోల్ పెడతామని చెప్పేసి.
దాన్ని బీపీసీఎల్కు బ్రిడ్జ్ చేసేసి దీన్ని తీసుకెళ్లి ఉలవపాడులో కరవేడులో పెడతామని చెప్తున్నారు. అక్కడ వాళ్ళందరికీ, అక్కడ ప్రజలకి ఏం చెప్పారు? ఇండోర్ సోల్ వస్తే మీ గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చెంది పెద్ద పెద్ద రోడ్లు వేపిస్తాం, బిల్డింగ్లు కట్టిస్తాం, గ్రామాలన్నీ కూడా బాగుంటుంది, మీ పిల్లలందరూ కూడా ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి నమ్మవారికి పొలం తీసుకున్నారు. కొంత అరకొర డబ్బులు ఇంకా ఇవ్వాలి, చాలా మంది డబ్బులు ఇవ్వాలి, స్కూళ్ళని డెవలప్ చేస్తామని చెప్పారు. దాన్ని కాస్త ఇప్పుడు బీపీసీఎల్కి ఇచ్చేస్తే వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే బీపీసీఎల్కి పొల్యూషన్ అవుతుంది, గ్రామాలకు అన్నీ కూడా జబ్బులు వస్తాయి, ఆ పొల్యూషన్తోని గ్రామాలు విడిచిపెట్టిపోయే పరిస్థితి మాకుందయ్యా, మేము తీవ్రంగా వ్యతిరేకించి వాళ్ళు కూడా వచ్చి నిన్న మొన్న ధర్నాలు చేయడం జరుగుతుంది, మాకు చెప్పడం జరుగుతుంది. దాన్ని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇండోసోల్ వల్ల గ్రామాల బాగుపడుతుంది మేము చేసాం. మీరు అది తీసుకెళ్ళి కరళ్ళు ఇచ్చారు. కరళ్ళలో సంవత్సరం 2-3 పంటలు పండే భూములన్నీ కూడా మీరు లాక్కోవాలని చూస్తారు. అరకొర డబ్బులు ఇచ్చేసి అక్కడ ఎకరా 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు పోతుంది పంటలు పండే దాన్ని బట్టి. అక్కడ మీరు ఏకవీరిగా ఏదో మెట్ట భూములు ఇచ్చిన ఇస్తారని చెప్తున్నారు. వాళ్ళు కూడా తీవ్ర ఉద్యమం తీసుకొచ్చారు. ఈ కార్యక్రమం అన్నింటి కూడా ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఏ ఒక్కదాన్ని కూడా మీరు ఇబ్బంది పెడితే మేము ఊరుకునే పరిస్థితి లేము. రాబోయే రోజుల్లో ప్రతి అంశం మీద మీడియా కావచ్చు, ప్రజలను కావచ్చు, వాళ్ళందరినీ మమేకం చేసుకొని ఏకం చేసుకొని మీరు చేసే ప్రతి దుర్మార్గం పనికి మేము ముందుండి ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేసి మీ ద్వారా తెలియపరుస్తాం తెలుగుదేశం పార్టీ నాయకులకి. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాల కార్యక్రమం గత 2 మాసాలుగా కందుకూరు కాన్స్టిట్యున్సీ 5 మండలాలు కందుకూరు పట్టణంలో సంతకాల సేకరణ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఈరోజు జగనన్న ఆదేశాల మేరకు కందుకూరు పట్టణంలో వైఎస్ఆర్ భవన్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, వివిధ విభాగాల నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కూడా ముందుగా మీడియా సోదరులకు నమస్కారాలు తెలుపుకుంటున్నాను. కోటి సంతకాల కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అధ్యక్షుల వారిది. జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి శాంక్షన్ చేయించి దగ్గర దగ్గర 5-6 కంప్లీట్ చేశారు. ఒక 4-5 పూజకి రెడీగా ఉన్నాయి, మిగతా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అట్లాంటిది మంచి శుభపరిణామం ఇది. పేదోళ్ళందరూ కూడా ఎంతో మేలు జరుగుతుంది. పేదవారికి పెద్ద జబ్బు చేస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే న్యాయమవుతుంది, ఇంటికి రావచ్చు, ఇంటికి పంపించని చెప్పి మంచి ఉద్దేశంతోనే దూరదృష్టితోనే ఈ ప్రైవేటు వద్దని గవర్నమెంట్ కావాలని చెప్పి ప్రజలకు న్యాయం చేయించని చెప్పి మంచి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రైవేటు మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది.
తదనంతరం కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మెడికల్ ఏవైతున్నాయో వాటిని ప్రైవేటీకరణ చేయాలి అనే ఉద్దేశంతో, దుర్బుద్ధితోనే వీటన్నిటి కూడా అనౌన్స్ చేయడం జరిగింది, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తానని చెప్పి. ఇక్కడ ఒకటే మేము అడుగుతున్నాం, కరోనా వచ్చినప్పుడు పేదోళ్ళందరికీ డబ్బులు లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ గవర్నమెంట్ మందులు ఇస్తే కరోనా నయం చేయించుకొని ఇంటికి వచ్చారు ఉచితంగా. అదే డబ్బులున్న వాళ్ళు 10 లక్షల నుంచి 50 లక్షల కోటి రూపాయల దాకా ఖర్చు చేశారు. పేదలు ఎక్కడికి పోవాలి? గవర్నమెంట్ హాస్పిటల్ ఉండబట్టే కదా కరోనా నుంచి బయటపడింది. అదే గవర్నమెంట్ కాలేజీలు ఉంటే పేద పిల్లలు చదువుకుంటారు, డాక్టర్లు అవుతారు, పేదలకు న్యాయం జరుగుతుంది. చంద్రబాబు ఒకటే అడుగుతున్నాం, అయ్యా ముఖ్యమంత్రి గారు, లక్షల కోట్లు ఖర్చు పెట్టి నేను అమరావతి కట్టిస్తానని చెప్తున్నావు, కట్టిన పర్వాలేదు, 5,000 నుంచి 10,000 కోట్లు ఖర్చు పెడితే బ్యాలెన్స్ ఏదైతున్నాయో కాలేజీలు కంప్లీట్ అవుతాయి, పేద పిల్లలు చదువుకుంటారు, డాక్టర్లు అవుతారు. ఒక 10,000 కోట్లు ఖర్చు పెడితే 17 కాలేజీలు మేలు జరుగుతుంది. అవి వస్తే అది తీసేసేసి స్వలాభం కోసం, ప్రైవేట్ ఇచ్చే డబ్బుల కోసం వాటిని ప్రైవేటీకరణ చేయడం చాలా అన్యాయం. దాని మీద తీవ్రంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల కార్యక్రమం చేసాం. కందుకూరు కార్యక్రమం, కందుకూరు కాన్స్టిట్యున్సీ నుంచి దగ్గర దగ్గర 50,000 పైసలకు స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మండలాల్లోకి వెళ్ళి, గ్రామాల్లోకి వెళ్ళి తిరిగి ఈ విషయాన్ని వాళ్ళకి వ్యక్తపరిచి మీ అభిప్రాయం ఏంటంటే, అయ్యా మాకు ప్రైవేట్ కాలేజీలు, మెడికల్ కాలేజీ కావాలి, ప్రైవేట్ హాస్పిటల్ కావాలని చెప్పి సంతకాలు చేసి మాకు ఇవ్వడం జరిగింది. పేదోళ్ళ కోసం ఆ బిడ్డలు చదువుకుంటారు, ప్రైవేట్ పోకుండా ఉంటే, ప్రైవేట్కి పోవాలంటే లక్షల కోట్లు కావాలి. అదే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉంటే ఎవరైతే మెరిట్గా ఉంటారో వాళ్ళు ఆ కాలేజీలో ఫ్రీ సీట్ వస్తుంది, వాళ్ళు చదువుకొని డాక్టర్లు అవుతారు. అది పేదలకు ఉపయోగపడుతుంది. నా కొడుకు పేదవాడు కొడుకు డాక్టర్ అంటే ఎంత ఆనందపడతామంటే మా ఊరు వాళ్ళు మనం ఆ మంచి ఉద్దేశంతో పెట్టారంటే స్వచ్ఛందంగా ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా అందరూ సంతకాలు పెట్టారు. మాకు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కావాలి, గవర్నమెంట్ హాస్పిటల్ కావాలి, ఇది మంచి కార్యక్రమం అని చెప్పి సంతకాలు పెట్టడం జరిగింది. అది ఆ పార్టీకి ఖచ్చితంగా అయినాయి. చాలా మంది తెలుగుదేశం వాళ్ళు కూడా అక్కడ ఆ ఒంగోలు బస్ స్టాండ్ అవతల కూర్చొని మా వాళ్ళు ఏదో పెట్టిస్తున్నారు. అక్కడ టీడీపీ చాలా మంది సంతకం పెట్టారు వచ్చి ఈ విషయం చెప్తే, అలా చెప్పిన తర్వాత సంతకాలు పెట్టిన కార్యక్రమం చాలా ఎక్కువ జరిగినాయి. మీరు అనుకోవచ్చు అంతా వైసీపీ పెట్టని చెప్పి, టీడీపీ వాళ్ళు కూడా ఓటు గ్రామాలకు పోయినాక ఎలక్షన్ అప్పుడు వాళ్ళు ఎలక్షన్ చూస్తారండి. టీడీపీ వైసీపీ ఏదైనా ప్రతి కార్యక్రమం జరుగుతుంటే ప్రతి ఒక్కరు బడికాడ కూడా వచ్చి కూర్చుంటారు. కూర్చున్నప్పుడు సబ్జెక్ట్ చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఆ నిజం మంచి పని ఇది అని చెప్పేసి సంతకాలు పెట్టుకునే సందర్భాలు చాలా చూశాను మేము. సో ఇవన్నీ కూడా అచ్చంగా వైసీపీలు కాదు, టీడీపీ జనసేన అందరూ పెట్టారు. ఎవరికైతే ఉపయోగం మాకు ఉందనుకున్నారో వాళ్ళందరూ సంతకాలు పెట్టారు. ఇట్లాంటి మంచి కార్యక్రమాన్ని మీరు కూడా ప్రజలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు గారికి ఒకటి మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రైవేటు మెడికల్ కాలేజ్ మాకు వద్దు అని ప్రజలు సంతకాలు పెట్టారు. గవర్నమెంట్ డబ్బులతోనే మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేసి ఓపెన్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మీ ద్వారాగా తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళకి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి, ఎంపీకి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఫార్ములాను కూడా మేము తెలియపరుస్తున్నాం. మీ ద్వారాగా మనస్ఫూర్తిగా ఇవన్నీ కూడా ప్రైవేట్ కాలేజ్ చేయకుండా గవర్నమెంట్లో నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గవర్నమెంట్ డబ్బులతోనే కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. Thank you.